మిత్రులారా నమస్తే. హృదయపూర్వక దసరా శుభాకాంక్షలతో అత్యంత మనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 7వ శ్లోకం. క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తననతా పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. శంకరాచార్యులు ఇప్పటి వరకు ఆ జగదంబ యొక్క పాదధూళి కణం యొక్క వైశిష్ట్యాన్ని, పాదపద్మాల ఘనతను, అమ్మవారి అనుగ్రహం ఉంటే అసాధ్యాన్ని కూడా ఎలా సుసాధ్యం చేసుకోగలమో అద్భుతంగా వర్ణించారు. ఇప్పుడు ఆ జగదంబ యొక్క రూపలావణ్యాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. సాధారణంగా మహర్షులు, మహాకవులు కాళిదాసు, శంకరాచార్యులు పరమాద్భుతంగా ఆ జగదంబ యొక్క రూపలావణ్యాన్ని వర్ణించారు. అయితే ఈ వర్ణనని కొంతమంది హేతువాదులు కావచ్చు, అన్యమతస్థులు కావచ్చు, భగవంతుడిపై నమ్మకమే లేని నాస్తికులు కావచ్చు, వీరు అది అంగాంగ వర్ణన అనుకుంటున్నారు. అది అంగాంగ వర్ణన కాదు. ఆ తల్లిపైన, ఆ తల్లికి ధన్యవాదాలు, ఆ తల్లికి నమస్కరించే పద్ధతి. ఇప్పుడు ఏ బిడ్డైనా భూమిపై పడగానే తన ప్రాణాన్ని నిలుపుకోవాలన్నా, ఆకలి తీర్చుకోవాలన్నా తల్లి స్తన్యమే గతి. ఆ స్తన్యాన్నిచ్చినటువంటి స్తనాన్ని వర్ణిస్తూ ఉన్నారు. అది ఒక కృతజ్ఞత భావం. అంతేకాదు, మనకి ప్రతిఘటన సినిమాలో వేటూరి సుందరరామమూర్తి గారు ఆ స్త్రీ యొక్క యోని గురించి ఒక అద్భుతంగా అంటారు. అది మర్మస్థానం కాదు, నీ జన్మస్థానం అని. మానవతకు మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం అంటాడు. ఇది భావన, అంతే తప్ప అది స్త్రీని అంగాంగ వర్ణన కాదు. చూసే దృష్టి బాగున్నప్పుడు మనకది పరమాద్భుత వర్ణనగా కనిపిస్తుంది. అయినా దేవతల్ని మన మాదిరి ఈ భౌతిక శరీరం కాదు వారిది, దివ్య శరీరం.
భగవంతుడి యొక్క రూపాన్ని మనం నాలుగు రకాలుగా చెప్పుకుంటాం. ఏదైతే సాకార సగుణ రూపం మనం ఒక విగ్రహ రూపంలో చూస్తూ ఉన్నామో ఇది స్థూల రూపము అంటాం. అలాగే భగవంతుడి యొక్క లేదా దేవత యొక్క తేజస్ రూపం, మంత్రరూపం ఏదైతే ఉందో అది సూక్ష్మ రూపం. స్థూల రూపం గుళ్ళో చూసే విగ్రహం, సూక్ష్మరూపం మంత్రశక్తి లేదా తేజస్సు. మూడవది సూక్ష్మతర రూపం. అమ్మవారు మన శరీరంలో షట్చక్రాలుంటాయి, మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు. ఆ మూలాధార చక్రంలో అమ్మవారు కుండలిని శక్తి రూపంలో ఉంటుంది. మనం ధ్యాన సాధన ద్వారా అమ్మవారు కుండలిని రూపంలో సహస్రారాన్ని చేరుకుంటుంది. ఆ కుండలిని శక్తిని సూక్ష్మతర రూపము అంటాం. అలాగే నాలుగవది సూక్ష్మతమ రూపం. ఇది నిరాకార నిర్గుణ రూపము, పరతత్వ రూపం అంటాం. కాబట్టి ఇలా ఆ దేవతకు యొక్క రూపాలు నాలుగు రకాలుగా ఉన్నాయి. కేవలం మనం చూసేటటువంటి ఆ విగ్రహ రూపమే కాదు. అయితే ఇక్కడ సాధారణమైనటువంటి వ్యక్తులు, సాధకులు మొదట దర్శించేది సాకార సగుణ రూపం. ఆ రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. కొణత్ కాంచీదామా. కొణత్ అంటే రవళిస్తున్న, చిరుమువ్వలు కలిగినటువంటి మొలనూలు. అంటే అమ్మవారు వడ్డానాన్ని ధరించి ఉంది. ఆ వడ్డానానికి చిరుమువ్వలున్నాయి, అవి గలగల శబ్దం చేస్తూ ఉన్నాయి. అమ్మవారు నడిస్తే శబ్దం చేయొచ్చు, కానీ ఇక్కడ అమ్మవారు కూర్చునే రూపాన్ని వర్ణిస్తున్నాడు. మరి కూర్చున్నప్పుడు శబ్దం ఎలా అంటే, అవి అమ్మవారు మన మాదిరి భౌతికంగా ధరించిన ఆభరణాలు కాదు. అమ్మవారితో పాటు, అంటే ఆభరణాలతో పాటు అమ్మవారు జన్మించినటువంటిది. కాబట్టి వాటికి చైతన్యం ఉంది. అలాంటి ఆ మొలనూలు కలిగినటువంటి తల్లి కరికలభ కుంభస్తననత. అమ్మవారి యొక్క ఆ స్తనాలని అద్భుతంగా చెప్తూ ఉన్నాడు. ఆమె సకల జగత్తుకు పాలిచ్చేటటువంటి తల్లి. అందుకని ఆ సంపద ఎలా ఉంది అంటే కరికలభ కుంభ, ఏనుగు యొక్క గున్న ఏనుగు యొక్క కుంభస్థలం. ఏనుగు కుంభస్థలం అంటే ఆ తల మధ్య భాగంలో అలా బుడిపలాగా వచ్చింటుంది. ఆ కుంభస్థలాన్ని లక్ష్మీస్థానంగా చెప్తాం. అలా ఆ కాళిదాసు కూడా మనకి శ్యామలాదండకంలో కుచోన్నతే కుంకుమ రాగ సోణే అని వర్ణిస్తాడు. అంటే ఉన్నతమైనటువంటి ఆ కుచద్వయాన్ని. అలాంటి స్తన సంపద కలిగినటువంటి తల్లి పరిక్షీణా మధ్యే, సన్నటి నడుము, కృశించినటువంటి క్షీణించిన నడుము కలిగినటువంటి తల్లి, పరిణత శరచ్చంద్రవదనా, శరత్కాలములో నిండు పూర్ణిమ నాటి చంద్రబింబము వంటి ముఖము కలిగినటువంటి తల్లి, ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః. అమ్మవారి నాలుగు చేతుల్లో చెరుకు విల్లుతో పాటు ఆ పూల బాణాలు, అలాగే పాశము, అంకుశము వీటిని కలిగి ఉండే రూపం. పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. పురమధితు త్రిపురాసురాలను సంహరించినటువంటి ఆ పరమశివుడి యొక్క అహో పురుషిక, ఆ పరమశివుడి యొక్క శౌర్య రూపమైనటువంటి ఆ తల్లిని నః పురస్తాత్ ఆస్తాం, నాకు ఎదురుగా ప్రసన్నంగా ప్రత్యక్షమగుగాక, ఆ విధంగా నాకు దర్శనమివ్వమని పరమాద్భుతంగా ప్రార్థిస్తూ ఉన్నాడు. 8వ శ్లోకం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరీం. ఇప్పటి వరకు అమ్మవారి రూపాన్ని వర్ణించినటువంటి శంకరులు ఇప్పుడు అమ్మవారి చిరునామా తెలియజేస్తూ ఉన్నాడు. సుధాసింధోర్మధ్యే సురవిటపివాటి పరివృతే. మహాకవి కాళిదాసు కూడా శ్యామలాదండకంలో జై జనని సుధా సముద్రాంతరుద్యన్మణిద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే అంటూ అద్భుతంగా వర్ణిస్తాడు. అలా ఇక్కడ అమ్మవారు సుధా సింధోర్మధ్యే, ఆ పాలకడలి మధ్యలో, మణిద్వీపే రత్నాల ద్వీపంలో, సురవిడపివాటీ పరివృతే కల్పవృక్షాల తోటల చేత ఆవరింపబడినటువంటి. కల్పవృక్షాలు అంటే మనం 5 రకాలు కల్పవృక్షాలు: మందారం, పారిజాతం, సంతానం, హరిచందనం, కల్పకం. అలాంటి ఈ కల్పవృక్షాల యొక్క వనాల మధ్యలో, వనాల చేత ఆవరింపబడిన నీపోపవనవతి, కడిమి చెట్ల తోటలు కలిగినటువంటి కదంబ చెట్ల పూతోటలలో చింతామణి గృహే, చింతామణుల చేత రూపొందింపబడినటువంటి గృహములో శివాకారే మంచే అమ్మవారిని పంచబ్రహ్మాసన స్థిత అంటాం. కాబట్టి ఇక్కడ శివాకారే మంచే ఆ పంచబ్రహ్మాసనం, నాలుగు కోళ్ళు బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వరులు, ఆ పీఠం సదాశివుడు. అలాంటి ఆ మంగళకరమైనటువంటి ఆ పీఠం పైన పరమశివ పర్యంక నిలయాం, పరమశివుడి యొక్క ఒళ్ళో కూర్చొని అమ్మవారు ఉందట. భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరి. అలాంటి అమ్మవారు అందరికీ అనుగ్రహించదు. అలాంటి రూపాన్ని దర్శించాలంటే కతిచన కొద్ది మందికి మాత్రమే, ధన్యాః భజంతి కేవలం కొద్దిమంది ధన్యులు మాత్రమే నిన్ను సేవిస్తున్నారు తల్లి. ఆమె రూపం చిదానందలహరీం. చిత్ అంటే జ్ఞానముతో కూడినటువంటి నిరతిశయానంద ప్రవాహ స్వరూపిణి. అలాంటి ఆ తల్లిని ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు, ధన్యత కలిగినటువంటి వాళ్ళు మాత్రమే దర్శించగలుగుతారు. శంకరులు ఈ శ్లోకాలలో మనకు మోక్షాల గురించి కూడా తెలియజేశాడు. సాధారణంగా మోక్షం అంటాం కానీ మోక్షము నాలుగు రకాలు: సారూప్యము, సాలోక్యము, సామీప్యము, సాయుజ్యము అని. మనం ఎప్పుడైతే నిరంతరము ఆ దేవతని స్మరిస్తూ ఉంటామో, ధ్యానిస్తూ ఉంటామో, అప్పుడు మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళినా ఆ మోక్షం సారూప్యాన్ని పొందుతాం. అంటే నిరంతరం ధ్యానించటం ద్వారా ఆ రూపాన్ని పొందగలుగుతాం. అమ్మవారిని సదా ధ్యానిస్తూ ఉంటే మనం మరణించిన తరువాత అమ్మవారి రూపాన్ని పొందగలుగుతాం. అది సారూప్యం. ఇంకా సాధన చేసిన వాళ్ళు తర్వాతి మోక్షం సాలోక్యం. ఇక్కడ సారూప్యము అంటే కొనత్కాంచీదామా కరికలభ కుంభస్తననత, అమ్మవారి రూపం ఏదైతే ఉందో ఆ రూపవర్ణన శంకరులు సారూప్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే. ఇక్కడ సాలోక్యం, ఇంకా సాధన చేసిన వాళ్ళు అమ్మవారి లోకానికే వెళ్తారు. ఇంకా సాధన చేసిన వాళ్ళు సామీప్యం, అమ్మవారు శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయ, అమ్మవారికి సమీపానికి వెళ్ళగలుగుతారు. ఇంకా చివరిది సాయుజ్యం. ఇంకా సాధన చేసి అమ్మవారి అనుగ్రహం పొందిన వాళ్ళు ఆ నిరతిశయానంద రూపంలో చిదానందలహరి, ఆ నిరతిశయ ఆనంద స్వరూపంలో లీనమైపోతారు.
అంటే మళ్ళీ జన్మంటూ లేనటువంటి ఆ ఐక్యాన్ని. ఇప్పటి వరకు ద్వైతం, ఇద్దరుగా అమ్మవారు భక్తుడు, కానీ ఇప్పుడు అద్వైతం, అమ్మవారే తను, తనే అమ్మవారు. అంటే భక్తుడు ఆ అమ్మవారిలో లీనం కావడం, ఆ నిరతిశయానందంలో లీనం కావడమే సాయుజ్యం. అటువంటి స్థితికి చేరుకునే విధంగా మనం ఆ అమ్మవారిని ప్రార్థించగలగాలి. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.